స్వాగతం. దాదాపు 2 దశాబ్దాలకు పైగా గులాబీ పార్టీకి కంచుకోట. ఆ కోటను కాపాడుకునేందుకు బీఆర్ఎస్, బద్దలుకొట్టి ఎలాగైనా పూర్వవైభవాన్ని పొందాలని కాంగ్రెస్, లోక్సభ ఎన్నికలతోనైనా బోణి కొట్టాలని బీజేపీ. ఇలా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో గెలుపును మూడు పార్టీలు ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటున్నాయి. ప్రచారంలోనూ తగ్గేదేలే అంటున్నాయి. మెదక్ లోక్సభ నియోజకవర్గం ఎన్నికల సమరంపై ఇవాల్టి ప్రచారపర్వం.
మెదక్ లోక్సభ స్థానానికి జరుగుతున్న ఎన్నికల్లో త్రిముఖ పోరు ఖాయమనిపిస్తోంది. ఎందుకంటే గత 2 దశాబ్దాలుగా ఇక్కడ బీఆర్ఎస్ పాగా వేసింది. ఈసారి కూడా మెదక్ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు పట్టు సడలకుండా గట్టి ప్రయత్నాలే చేస్తోంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో విజయంతో రాష్ట్రంలో అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లోనూ గెలిచి తీరాలని భావిస్తోంది. ముఖ్యంగా మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ స్థానాలున్న లోక్సభ నియోజకవర్గాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉంది. ఇక దేశవ్యాప్తంగా జరిగిన ప్రతి ఎన్నికలో సత్తా చాటుతున్న బీజేపీ ఎలాగైనా ఈసారి తెలంగాణలో మెజారిటీ లోక్సభ సీట్లను దక్కించుకునేలా వ్యూహాలను అమలు చేస్తోంది. మోదీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ వంటి జాతీయ స్థాయి నాయకులతో ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. మెదక్ లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ నుంచి దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు, కాంగ్రెస్ నుంచి బీసీ సామాజిక వర్గానికి చెందిన నీలం మధు, బీఆర్ఎస్ నుంచి సిద్దిపేట మాజీ కలెక్టర్, ప్రస్తుత ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి పోటీలో ఉన్నారు. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో సంగారెడ్డి, మెదక్, నర్సపూర్, పటాన్చెరు, దుబ్బాక, గజ్వేల్, సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ 7 నియోజకవర్గాల్లో 6ంటిని బీఆర్ఎస్ గెలుచుకోగా కాంగ్రెస్ ఒకే ఒక స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. బీజేపీ బోణీ చేస్తుందని భావించినా సాధ్యం కాలేదు. గజ్వేల్ నుంచి కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తుండగా సిద్దిపేట నుంచి మాజీ మంత్రి హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని మెజార్టీ సీట్లలో గెలిపించేందుకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రచార బరిలోకి దిగారు. ఇటీవల మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో రేవంత్ ప్రచారం చేశారు. దివంగత ప్రధాని ఇందిరాగాంధీని రాజకీయంగా నిలబెట్టిన నియోజకవర్గం మెదకేనన్న రేవంత్ కష్ట సమయాల్లో మెదక్ ప్రజలు కాంగ్రెస్కు అండగా నిలిచారన్నారు. మరోసారి కాంగ్రెస్కు అండగా నిలవాలని కోరారు.
ఈ మెదక్ గడ్డకు ఒక చరిత్ర ఉన్నది. ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ గారికి 1980లో మీరు అండగా నిలబడి ఈ మెదక్ గడ్డ మీద మూడు రంగుల జెండాను ఎగిరేసి ఇందిరమ్మను గెలిపిస్తే ఈ దేశానికే ఇందిరమ్మ ప్రధానమంత్రి అయి ఈ మెదక్ ప్రాంతానికి బిహెచ్ఎల్ తీసుకొచ్చింది, బీడీఎల్ తీసుకొచ్చింది, ఐడిపిఎల్ తీసుకొచ్చింది, ఇక్రిసాట్ లాంటి పరిశ్రమలు తీసుకొచ్చింది. మీ సోదరుడు పేదోడు మీ ఇళ్ళల్లో పుట్టి మీ ప్రతిష్ట ఇవాళ మీ బిడ్డని గెలిపించుకునే బాధ్యత మీ మీదనే ఉంది.
సామాజిక కార్యక్రమాల ద్వారా ప్రజలకు సేవలందించిన కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే తొలిసారి. అయినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండటం, నీలం మధు తరపున జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ ప్రత్యేకంగా ప్రచారం చేస్తూ ఉండడంతో హస్తం పార్టీ కూడా ప్రచారంలో దూసుకుపోతోంది. నీలం మధును గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటామంటూ ప్రచారం చేస్తున్నారు జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రచారం చేస్తున్నారు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్తున్నారు. దేశ ప్రజలు మరోసారి మోదీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని మెదక్ లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ గెలుపు ఖాయమంటూ ప్రచారం చేస్తున్నారు రఘునందన్ రావు.
కరోనా వచ్చింది, గరీబ్ వాళ్ళ కష్టం రావద్దని ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం 3 ఏళ్ల కూడా ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఓట్లు అయిపోయినాక కూడా మళ్ళీ మేమే గెలుస్తాం, ఇంకా 5 సంవత్సరాలు పేదోడికి 3 పూటలు బువ్వ దొరికేటందుకు బియ్యాన్ని ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సర్కార్. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏడ కూడా రైతుల కష్టం లేకుండా ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఎరువులు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈ ప్రాంతానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చే పైసలు సాఫ్ సీదా మీకు అందాలంటే ఒక్కసారి మీరందరూ కూడా దయచేసి కమలం గుర్తు కోటేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని మేము మీ అందరినీ కూడా వేడుకుంటున్నాం.
కాంగ్రెస్ బీజేపీలకు ధీటుగా ప్రచారం చేస్తున్నారు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి. ఆయన తరపున పార్టీ కీలక నేతలు ప్రచారంలో పాల్గొంటున్నారు. అంతేకాకుండా అధినేత కేసీఆర్ బస్సు యాత్ర ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మెదక్ పరిధిలో నియోజకవర్గాల వారీగా కార్యకర్తల సమావేశాలు నిర్వహించి కేడర్ను ఎన్నికలకు సమాయత్తం చేశారు.
బాగా ఆలోచన చేయాలి. కాంగ్రెస్ మీద కోపం కొద్ది బీజేపీ మీద ఓటేస్తే పేదం మీదకి పోయినపడ్డట్టు, ఇంకా ఆగమైపోతుంది మన తెలంగాణ. అందువల్ల బాగా ఆలోచించాలి. అక్కడ బై ఎలక్షన్ లో ఏం చెప్పింది రఘునందన్ రావు? ఇంటికి 2 ఎడ్లు ఇస్తా, మనిషికి 2000 నిరుద్యోగ భృతి ఇస్తా, టెక్స్టైల్ పార్క్ పెడతా, రైలు తెస్తా, అన్ని అబద్ధాలు ఆడి గెలిచింది. పాపం ప్రజలు నమ్మి దుబ్బాకలు ఓట్లు వేసింది. మొన్న 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. మరి అవన్నీ ఒక్కటి కాలేదు.
మొత్తం మీద మెదక్ స్థానాన్ని నిలుపుకోవాలని బీఆర్ఎస్, పూర్వవైభవం కోసం కాంగ్రెస్, పాగా వేయాలని బీజేపీ గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయి. మరి మెదక్ ఓటర్లు ఎవరిని గెలిపిస్తారో చూడాలి. Bureau report, Doordarshan news.